వెనకటికి ఒక చిత్రకారుడు యేసు ప్రభు యొక్క చిత్రపటం వేస్తున్నాడు. ఒక ఆమె నిశ్శబ్దంగా మెల్లగా లోపలికి వచ్చి ఆ ప్రక్కనే కొంచెం దూరంలో నిలిచి అతడు గీస్తున్న చిత్రపటాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నది. చిత్రకారుడు తటాలున ప్రక్కకు చూచాడు. అమ్మా, నీవిక్కడే ఉన్నావా? నేను గమనించలేదు అన్నాడు. ఆమె అన్నది, సహోదరుడా, ఎంత అద్భుతంగా ఈ చిత్రాన్ని గీచావు. దీన్ని బట్టి నీవు ఆ యేసు ప్రభువును ఎంత ప్రేమిస్తున్నావో తెలుస్తుంది. ఈ మాటకు చిత్రకారుని కండ్లు చెమ్మగిల్లాయి. అమ్మా, యేసును నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను అంటున్నారా? ఆయననే ప్రేమిస్తున్నాను నిజమే, కాని నేనాయనను ఇంకా ఎక్కువ ప్రేమించి ఉంటే ఇంకా బాగా ఈ చిత్రాన్ని వేసి ఉండేవాణ్ణి. శ్రోతలు, యేసును మనం ఎంత ప్రేమించినా ఆయన ప్రేమతో పోల్చి చూచినప్పుడు ఎంతో తక్కువ అనిపిస్తుంది.